ఏం పని చేస్తారు? ఇది ఏంటిది దుకాణం ఏంటిది? ఇది
ఇది Amul ice cream shop sir.
Ice cream షాపా?
Ice cream.
ఎక్కడ మీది? ఎవరు?
ఇది పాముల బస్తీ సార్, కంటేశ్వర్, నిజామాబాద్.
కంటేశ్వర్, నిజామాబాద్.
నిజామాబాద్ ఈ ఊరే సార్.
ఈ ఊరేనా మీది? ఓటు ఇక్కడనే ఉన్నదా మీది?
అవును సార్.
ప్రధానమంత్రి ఎవరైతారు అక్క ఇప్పుడు నెక్స్ట్?
MODI సార్, NARENDRA MODI గారు.
ఆయనే కావాలనా మీకు?
ఆయనే సార్.
ఆయనే కావాలన్నదా అక్క?
అవును సార్.
అంటే మీరు బీజేపీకి ఎత్తారా ఈసారి ఓటు?
B J P sir.
మొన్న ఎవరికి వేసిండ్రు అసెంబ్లీలో?
B J P sir.
బీజేపీకి. అంటే మీరు బీజేపీకి ఎత్తారు, బీజేపీకి వేసారు, బీజేపీకి ఎత్తారు.
B J P. అవును సార్. మా ఫ్యామిలీ మెంబర్స్, మా బ్రదర్స్, వాళ్ళ మిస్సెస్, మా అమ్మ, మా నాన్న, మా హస్బెండ్, మేము టోటల్ ఫ్యామిలీ బీజేపీకే సపోర్ట్ చేస్తాం.
ఇక్కడ MP DHARMAPURI ARAVIND అన్న ఉన్నట్టున్నాడు కదా, మళ్ళీ ఆయన నిలబడేట్టున్నాడు,
ఎవరన్నా నుంచోండి సార్ ఆ ప్లేస్లో, బీజేపీలో ఎవరు నుంచున్నా వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాం సార్.
అంతేనా?
అంతే సార్.
తప్పకుండా NARENDRA MODI గెలిచినట్టే ఈసారి.
అంతే సార్.
మళ్ళీ కూడా ప్రధానమంత్రి NARENDRA MODI.
MODI సారే అవుతారు సార్.
ఇక్కడ ఎంపీ మళ్ళీ ఎవరు నిలబడ్డా BJP ఎంపీ.
ఎవరు నుంచున్నా, మీ మన ARAVIND ప్లేస్లో ఎవరు నుంచున్నా మేము వేసేది మాత్రం బీజేపీకే ఇస్తాం సార్.
ఎవరు ఒకవేళ DHARMAPURI ARAVIND నిలబడితే
ఎవరన్నా నిలబడనియండి ఆ ప్లేస్లో బీజేపీకి.
బీజేపీ పువ్వు గుర్తుకే ఓడేస్తారు ఇక మీరు, అంతేనా?
అంతే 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 సార్.
మొత్తం ఇక మొత్తానికైతే మొత్తం MODI ఇక.
బీజేపీ.
NARENDRA MODI గారి కంపల్సరీ నైంటీ పర్సెంట్ అంటే నా ఒక అంచనా, వేరే నాకు తెలియదు.
NARENDRA MODI అవుతాడా? అంతేనా? అంటే సెంట్రల్లో MODI అవుతాడు ఇక,
కంపల్సరీ రావాల్సిందే.
రావాల్సిందేనా?
అరే అన్నీ బాగున్నాయి సార్.
మీకు ఎవరు రావాలన్నది?
మా నాకు రావాల్సింది నాకు రావాలా ఉన్నదనే కాబట్టి నేను నరేంద్ర మోడీకి అంటున్నా కదా.
మరి ఇక్కడ నువ్వు ఎవరికి ఎత్తావు ఓటు మరి అడమటప్పుడు?
బీజేపీకి వేస్తాం.
ఎవరు నిలబడ్డా?
ఎవరన్నా ARAVIND కానీ ఎవరన్నా కానీ. మాకు ఏంటంటే మేము ముస్లిం ఉన్నా మాకు వస్తున్నాయి ఏదో ముస్లిం హిందూ అవి ఆప్షన్ వేరే. బట్ ఇప్పుడు నెక్స్ట్ నిజాం షుగర్ ఫ్యాక్టరీ కూడా ఓపెన్ అవుతుంది.
పసుపు బోర్డు వచ్చింది అయ్యా.
ఫస్ట్ బోర్డు వచ్చింది రాలేదు అది అది రైతులు రైతులకు. కానీ మాకు వచ్చే కొన్ని లాభాలు ఏంటంటే మాకు తెలియని లేని ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి. ముస్లింలకు కూడా తెలుస్తున్నాయి. మొన్న గ్యాస్ గురించి మాకు తెలియదు. చాలామంది మేము మా ముస్లింలు సోదరులు సోదరులు బీజేపీకి వేసింది పక్కా ధన్పాల్ సూర్యనారాయణ ఎస్ బీజేపీ గెలుస్తారు
మొన్న అసెంబ్లీలో దేనికి వేసిర్రు మీరు? పక్కా ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా కేసులా బీజేపీకే గెలిచిండు కదా, ఎమ్మెల్యే అయ్యిండు. ఓకే, అంటే ఖచ్చితంగా MODI గెలుతున్నాడు, అంతేనా?
నైంటీ పర్సెంట్.
రైట్. ఏం పేరు చిన్న?
నవదీష్ అన్న నా పేరు.
నవదిశ.
నవదీష్ నవదీష్ BHODHAN.
ఏ ఊరు మీది? ఇక్కడ ఏం చేస్తానా మరి నిజామాబాద్లో?
డిప్లొమా ఫైనల్ ఇయర్ చదువుకుంటా కాలేజ్.
డిప్ల డిప్లొమా ఫైనల్ ఇయరా? ఓటు వచ్చిందా నీకు?
వచ్చింది వచ్చింది.
ఆహా, బోధనలో వేసినావా ఓటు?
BHODHAN BHODHAN నియోజకవర్గం మాది.
వేసినావా?
ఎస్.
ప్రధానమంత్రి ఎవరైతారు చెప్పు? మొట్టమొదటిసారి మొన్ననేనా ఓటు వచ్చింది నీకు?
మొన్ననే అన్న.
ప్రధానమంత్రి ఎవరైతారు?
NARENDRA MODI అన్న ఈసారి NARENDRA MODI కావాలని ఉంది.
ఎవరు కావాలన్నది నీకు?
బీజే బీజేపీ ప్రభుత్వమే రావాలి.
అంతేనా? మరి ఇక్కడ ఎంపీ ఎవరు కావాలన్నది?
The ARAVIND అన్ననే కావాలి. ధర్మ ARAVIND అన్ననే కావాలి.
ARAVIND అనే కావాలనా? ఎందుకు ఇష్టమా నీకు బీజేపీ అంటే?
బీజేపీ ఇష్టమని లై ఇష్టం ఉంది, ప్లస్ మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్నారు. స్టూడెంట్స్కి జాబ్ రావాలన్నా, IT jobs పెరగాలన్నా కానీ బీజేపీ ఉండాలి ఖచ్చితంగా.
Very good, very good.
Congress వచ్చినా కానీ ఏం చెయ్యదు, ఉన్నదాన్ని నాశనం చేస్తుంది. కానీ బీజేపీ అయితే లైక్ జాబ్స్ ఇస్తుంది, అందరికి ఈక్వల్గా చూస్తుంది, మంచిగా చూస్తుంది బీజేపీ.
ధర్మ DHARMAPURI ARAVIND మంచి పేరున్నదా ఇక్కడ?
మంచి పేరు ఉందన్న, గెలుస్తాడు ఖచ్చితంగా ARAVIND అన్న, గెలుస్తాడు.
అంతేనా? మీ యూత్ అంతా కూడా మొత్తం బీజేపీకేనా?
యూత్ బీజేపీ కానీ సార్ ఖచ్చితంగా బీజేపీకే గెలిచినట్టే.
గెలిచినట్టే ఇక,
యూత్ ఎన్ ఏ పార్టీలో తిరిగినా వేసేది మాత్రం బీజేపీకే వేస్తుంది, అంతే ఖచ్చితంగా.
అంతేనా? ఖచ్చితంగా ఇక మళ్ళీ ప్రధానమంత్రి NARENDRA MODI పక్కా.
NARENDRA MODI ఖచ్చితంగా పక్కా.
రైట్.